అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి శ్లోకంలో మొత్తం మూడు నామాలు, అంటే మూడు మంత్రాలు ఉంటాయి. ముందు మొట్టమొదటి మంత్రమైనటువంటి పదహారు అక్షరాల నామం గురించి చెప్పుకుందాం. ఆ నామాన్ని ఎలా అనుసంధానం చేసుకోవాలి అంటే, ప్రతిరోజు కూడా మంచి పురుషుడు, మంచి భర్త, కోరుకున్న రూపం గల భార్య కానీ, కోరుకున్న రూపం గల భర్త కానీ, అంటే మంచి భర్త, అనుకూలమైన భార్య, అనుకూలమైన భర్త కావాలనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని అత్యంత భక్తితో రాత్రిపూట గుర్తుపెట్టుకోండి, వెయ్యి ఎనిమిది సార్లు కనుక జపిస్తే, అంటే నిద్రించే ముందు అనమాట, వెయ్యి ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా జపించండి. దీనికి నియమాలు ఏం అక్కర్లేదు, ఆ జపం చేసుకోవడం, వచ్చి పడుకోవడం అంతే. దీపారాధన మీ ఇష్టం, చెయ్యొచ్చు చేయకపోవచ్చు, అది కూడా మీ ఇష్టమే. ఆ తర్వాత నామం నాలుగు అక్షరాల నామం. ఈ నాలుగు అక్షరాల నామాన్ని గనక జపిస్తే నడక బాగుంటుంది, మంచి నడక వస్తుందన్నమాట. అంటే ఒక్కొక్కసారి చూడండి, కాళ్ళు పిక్కలలో బలం ఉండదు, బలం లేకుండా ఉంటారు. అంటే అలాంటప్పుడు మంచి బలం ఉంటుంది. మంచి బలం అంటే ఏంటి? సత్ప్రవర్తన ఉంటుందని చెప్పి అర్థం అన్నమాట. పదకొండు రోజుల పాటు, అంటే ఎవరైనా చూడండి, బంధుమిత్రులు కానీ ఎవరైనా సరే వ్యసనాల జోలికి గనక వెళ్తే వాళ్ళ వాళ్ళు వ్యసనాల వైపు వెళ్తున్నారు, మాట వినడం లేదు, టీనేజ్లో పిల్లలు కూడా అలా బాధపడేవాళ్ళు వాళ్ళ బాగు కోరి ఎవరైనా సరే పదకొండు రోజుల పాటు ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు గనక జపిస్తే మంచి నడవడిక లభిస్తుంది వాళ్ళకి. అంటే రక్షించే స్వభావం కల అమ్మవారు అన్నమాట. ఈ మంత్రానికి మరొక అర్థం గోడగొల్ఫ అన్న అర్థం ఏంటంటే రక్షించే స్వభావం కల అమ్మ అని అర్థం. ఎవరైతే ఈ మంత్రాన్ని సదా ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా అమ్మవారు రక్షిస్తున్నట్టు ఏమాత్రం ప్రకటించకుండా అతి రహస్యంగా రక్షిస్తుంది. అంత గొప్ప నామం అన్నమాట. ఎక్కువ బాధ మరీ ఎక్కువగా ఉంటే జపాన్ని ఇంకా ఎక్కువగా చేయాలి. శత్రుపీడ పోతుంది. గ్రహణ కాలంలో జపిస్తే, అమావాస్య, సంక్రాంతి ఇలాంటి టైంలో జపిస్తే ఇంకా ఎక్కువ సత్ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే ఇంకొక నామం ఏంటంటే పన్నెండు అక్షరాల నామం. ఈ నామం జపించడం వల్ల, అంటే ఇది గాయత్రి మహామంత్రంలో, అంటే గాయత్రి మహాముద్రలలో ఈ ముద్ర కూడా ఒకటి. ఈ ముద్రతో ఉన్నటువంటి ఈ నామాన్ని ఇరవై ఏడు రోజులు నూట ఎనిమిది సార్లు చొప్పున గనక జపిస్తే ఎవరికైతే శత్రుభయం ఎక్కువగా ఉంది, మాకు కుటుంబ సభ్యులకి రక్షణ లేదు, స్థలాలు, పొలాలు ఇవన్నీ కూడా కోర్టులో ఇరుక్కుపోయి పరిష్ పరిష్కారం లభించట్లేదు, మాకెవరూ సహాయంగా లేరు అని బాధపడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా సకల భయాలు తొలగి రక్షణ ఇస్తారు అమ్మవారు. నూట ఎనిమిది సార్లు చొప్పున ప్రతిరోజు మీ సమస్య పూర్తయ్యే వరకు ప్రతిరోజు గనక జపించినట్లయితే సానుకూలంగా తీర్పు వస్తుంది. కోర్టులో ఇరుక్కుపోతే గనక పరిష్కారం సానుకూలంగా వస్తుంది, రక్షణ ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇప్పుడు ఈ శ్లోకం ఏంటో ఒకసారి వినేద్దాం, మంత్రాన్ని ఎలా పలకాలో కూడా చూద్దాం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో పద్దెనిమిదవ శ్లోకము. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇది శ్లోకము. అయితే ఇక్కడ ఇంద్రగోప పరీక్షిప్త అని చదువుతారు చాలామంది. అది పరీక్షిప్త కాదు, పరిక్షిప్త. తర్వాత గూఢగుల్ఫ అనేది ఒక నామము, కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనేది ఒక నామము. అంటే గూఢగుల్ఫ నాలుగు అక్షరాల నామము, కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనేది పన్నెండు అక్షరాల నామము.
ఇవి నామంగా ఎలా జపం చేయాలంటే పద్దెనిమిదవ శ్లోకంలో మొట్టమొదటి లైన్ చూడండి. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంఘికాయై నమః. ఇక తర్వాత ఓం గూఢగుల్ఫాయై నమః. ఆఖరి నామం పన్నెండు అక్షరాల నామం ఓం కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితాయై నమః. ఇలాగ ఎవరెవరికి ఏది నామం అవసరమైతే ఆ నామాన్ని తీసుకుని జపించండి. లోకా సమస్తా సుఖినో భవంతు.